हाँ, अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। बोले शुक्रवार को छुट्टी होगी। अब ईसाइयों से भी झगड़ा।
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో ఉన్నటువంటి బ్రిటిష్ రూల్స్ అన్నింటినీ కూడా మార్చేస్తున్నారు. ఆ వాసనలు లేకుండా చేయాలి అనేది ఆయన యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. దాంట్లో ఒకటి ఆదివారం సెలవు అనేదాన్ని తొలగించాలి అని ఒక నిర్ణయం ప్రాథమికంగా తీసుకున్నట్టు తెలుస్తుంది.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian YouTube ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక ప్రాముఖ్య విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ రీతిగా రావడం జరిగింది. భారతదేశంలో ఆదివారం సెలవును త్వరలో రద్దు చేయబోతున్నారు. ఈ యొక్క విషయాన్ని మోడీ గారే ప్రకటించారు. అలాగే ఈ యొక్క విషయాన్ని త్వరలో అమలు చేయబోతున్నారు అన్న ఒక వీడియోని నేను చూడడం జరిగింది. ఒకసారి దాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను, గమనించండి.
అలానే మిసెస్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో ఉన్నటువంటి బ్రిటిష్ రూల్స్ అన్నింటినీ కూడా మార్చేస్తున్నారు. ఆ వాసనలు లేకుండా చేయాలి అనేది ఆయన యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. అందులో భాగంగా అనేకమైనటువంటి మార్పులను తీసుకొస్తున్నారు. దాంట్లో ఒకటి ఆదివారం సెలవు అనేదాన్ని తొలగించాలి అని ఒక నిర్ణయం ప్రాథమికంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. అది కూడా జార్ఖండ్ రాష్ట్రంలో దుమ్కా అనేటువంటి ప్రాంతంలో ఆయన ప్రసంగిస్తూ చేసినటువంటి వ్యాఖ్య కింద ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఈయన చెప్తున్న విషయాలు, నరేంద్ర మోడీ గారు త్వరలోనే ఆదివారం సెలవును రద్దు చేసేస్తున్నారు. అలాగే జార్ఖండ్లో కూడా ఆయన దీని మీద ప్రసంగించారు. ఈ రీతిగా ఆయన త్వరలో అమలు చేయబోతున్నారు అని ఢిల్లీ వర్గాల నుంచి మనకు సమాచారం ఉంది. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈయన చెప్పినట్లుగా ఆదివారం సెలవు రద్దు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, భారతదేశంలో ఉన్న కొన్ని హిందూ సంస్థలు, కొన్ని మతోన్మాద సంస్థలు వారి యొక్క ఉద్దేశము ఈయన చెప్పినట్లుగానే కనబడుతుంది. ఎందుకు ఆదివారం సెలవు రద్దు చేయాలి అని ఆలోచిస్తున్నారు అంటే దానికి ఈయన చెప్పిన రీజన్సే వారు కూడా మాట్లాడుతున్నారు అని అర్థమవుతుంది. అయితే ఒకసారి ఆలోచన చేద్దాం, ఆదివారం సెలవు రద్దు చేయడం అనేది అవసరమా అంటే బ్రిటిషర్స్ యొక్క నియమం కాబట్టి, బ్రిటిషర్స్ యొక్క వాసన భారతదేశంలో ఏమి ఉండకూడదు కాబట్టి దాన్ని తీసేయాలి అని వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. నిజంగా బ్రిటిషర్స్ వలన భారతదేశానికి చాలా నష్టం కలిగింది. భారతదేశంలో ఉన్న చాలా సంపదను వాళ్ళు కొల్లగొట్టుకుని వెళ్ళిపోయారు, అదంతా నిజమే. అయితే అదే సమయంలో బ్రిటిషర్స్ వలన కూడా భారతదేశానికి కొంత మేలు జరిగింది. వాటిని ఇప్పటికీ కూడా భారతదేశం ఉపయోగించుకుంటుంది, ఉపయోగించుకోవాలి కూడా. వాళ్ళు కట్టిన కట్టడాలు కానీ, వారు కట్టిన స్కూల్స్ కానీ, వారు కట్టిన హాస్పిటల్స్ కానీ, వారు ఏర్పాటు చేసిన రైల్వే ట్రాక్స్, బ్రిడ్జెస్, ఇవన్నీ కూడా ఇప్పుడు భారతదేశానికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. భారతదేశం కూడా వాటిని ఉపయోగించుకుంటుంది. కాబట్టి బ్రిటిషర్స్ యొక్క వాసన భారతదేశంలో సంపూర్తిగా నిర్మూలన చేయాలి అంటే ఈ కట్టడాలు వీటన్నిటిని కూడా కూల్చేద్దామా? వాటన్నిటిని కూల్చేయడం భారతదేశానికి ఉపయోగం అవుతుందా? కాబట్టి అది ఏమాత్రం కూడా మంచి ఆలోచన కాదు. కనుక బ్రిటిషర్స్ ఏర్పాటు చేసిన ప్రతి వాటిని తీసేస్తాము అని అనడం అనేది మూర్ఖవాదన అవుతుంది. ఎందుకంటే దానివలన వచ్చే నష్టం ఏమిటి? అంత మాత్రం కాకుండా భారతదేశంలో ఉన్న క్రైస్తవులను ఇబ్బంది పెట్టడమే అవుతుంది కదా. కాబట్టి భారతదేశంలో బ్రిటిషర్స్ యొక్క మూలాలే ఉండకూడదు అంటే మొదట ఈ యొక్క కట్టడాలు, స్కూల్స్ వాటన్నిటిని నిర్మూలన చేయాలి. నిర్మూలన చేసిన తర్వాత ఆదివారం సెలవు కోసం మాట్లాడవచ్చు. ఇంకా మరొక విషయం, అసలు ఆదివారం సెలవు అనేది బ్రిటిషర్స్ యొద్ద నుంచి వచ్చిందా, దానికోసం చరిత్ర ఆలోచన చేస్తే అసలు బ్రిటిషర్స్కి ఆదివారం సెలవుకి అసలు సంబంధం లేదు అని చెప్పడానికి కూడా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ప్రభు చిత్తమైతే దానికోసం మరొకసారి నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఈయన ఏమంటున్నారంటే ఆదివారం సెలవు ఉండడం వలన అనేక మంది చర్చెస్కి వెళ్ళిపోతున్నారు, తద్వారా అనేక మంది మతం మార్పిడైపోతున్నారు, అందుచేతన ఆదివారం సెలవు రద్దు చేయాలి అని కూడా ఈయన మాట్లాడుతున్నారు.
ఆదివారంలో సెలవు కావడంతో మనం చర్చిలు కనుక చూస్తే ప్రార్థనా మందిరాల్ని కిరిసిపోతూ ఉంటాయి. మత మార్పిడులకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ కనిపిస్తూ ఉంటారు. మత మార్పిడుల యొక్క వేగం కూడా పెరిగింది దీని కారణంగానే అనేది. సో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మరి ఆ ఉద్దేశంతో ఆదివారాన్ని సెలవు నుంచి తొలగించాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టు ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
ఆదివారం సెలవు వలన అనేక మంది మతం మార్పిడైపోతున్నారా? అది నిజమా? ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభు వారు సత్యదేవుడు గనుక ఆయన యొద్దకు వచ్చిన వారి జీవితంలో ఆయన సహాయం మేలు చేసేవాడు గనుక, ఆయన ప్రార్థన ఆలకించేవాడు గనుకనే అనేక మంది యేసుక్రీస్తు యొద్దకు వస్తున్నారు. ఆదివారం సెలవు వలనే అనేక మంది ఆయన యొద్దకు వస్తున్నారు అనేది సత్యం కాదు. ఒకవేళ ఆదివారం సెలవు తీసేసిన యేసుక్రీస్తు యొద్దకు వస్తున్న ప్రజలు ఇంకా ఎక్కువైపోతారు తప్ప తక్కువ అవడం అనేది ఎప్పటికీ జరగదు. ఈ యొక్క ఆదివారం సెలవు అనేది ప్రారంభం నుంచి లేదు కదా. గడిచిన 2000 సంవత్సరాలుగా కొన్ని వేల లక్షల మంది యేసుక్రీస్తు యొద్దకు వస్తూనే ఉన్నారు. మీ మతంలో నుండి అనేక మంది వెళ్ళిపోతున్నారు అని అంటే దానిని బట్టి మీరు ఆలోచన చేసుకోవాలి, మీ మతం ఎంత బలహీనమైనదో, అందులో మానవ జాతికి నష్టం కలిగించే విషయాలు ఏమిటో అవన్నీ ఆలోచన చేసుకొని ఏది సత్యమో మీరు పరిశీలన చేసుకోవాలి. అంతే తప్ప ఏదో ఆదివారం సెలవు రద్దు చేసేసి క్రైస్తవులను ఇబ్బంది పెడదాము, అలా ఇబ్బంది పెడితే క్రైస్తవంలోనికి అనేక మంది వెళ్ళడం మానేస్తారు కదా అని అనుకోవడం అనేది మీ యొక్క అవివేకము. ఎందుకనంటే క్రైస్తవ్యాన్ని ఎంత అణిచివేస్తున్నప్పటికీ కూడా క్రైస్తవ్యం విజృంభిస్తూనే ఉంటుంది. ఇక్కడ మరొక విషయం, క్రైస్తవ్యాన్ని ఎంత అణిచివేస్తే అంత విజృంభిస్తుంది అన్నది చరిత్ర చెప్తున్న సత్యం. కాబట్టి మీరు ఆదివారం సెలవు ఉంచినా ఆదివారం సెలవు తీసేసినా క్రైస్తవులకు వచ్చే నష్టం అంటూ ఏది లేదు. సెలవు కాబట్టి ఆదివారం ఆరాధనకు వెళ్ళడం కాదు, సెలవు ఉన్నా సెలవు లేకపోయినా సెలవు పెట్టుకొని అయినా క్రైస్తవుడు ప్రభుని ఆరాధన చేయడానికి ఆదివారం వెళ్తాడు. కాబట్టి ఈ విషయం ప్రతి ఒక్కరూ స్పష్టంగా అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను.
అయితే ఈ వారంలో ఏ రోజున సెలవు ఇవ్వాలి అని అంటే శుక్రవారం రోజు సెలవు ఇవ్వాలి అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రాథమికంగా ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నారు. శుక్రవారం రోజు అమ్మవారికి అనుకూలమైనటువంటి లేదంటే అమ్మవారికి సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు హిందువులు. అందుకే అమ్మవారి భక్తునిగా నరేంద్ర మోడీ గారు శుక్రవారం రోజు సెలవుని ప్రకటించే అవకాశం ఉంది. ఇక నుంచి ఆదివారం సెలవు అనేటువంటి పద్ధతికి స్వస్తి పలకపోతున్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది.
ఇక్కడ గమనించినట్లయితే ఆదివారం సెలవు తీసేసి శుక్రవారం సెలవు పెట్టాలి అని అంటున్నారు. ఎందుకనంటే శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి అని అంటున్నారు. మరి ఈయనే చెప్తున్నారు సోమవారం మొదలుకొని ఆదివారం వరకు ప్రతిరోజు ఒక దేవతకు సంబంధించిన రోజుగా హైందవులు భావిస్తారని ఈయనే చెప్తున్నారు కదా.
హిందూ సాంప్రదాయంలో సోమవారం శివుడు, మంగళవారం హనుమాన్, బుధవారం వినాయక స్వామి, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యభగవానుడు, ఇలా ఉంటుంది.
మరి అలాంటప్పుడు సోమవారం పెట్టాలి కదా ఆ దేవుడికి సంబంధించి, లేదా మంగళవారం పెట్టాలి కదా ఆ దేవుడికి సంబంధించి, లేకపోతే లక్ష్మీవారం పెట్టాలి కదా ఆ దేవుడికి సంబంధించి. ఇలా చూసుకుంటే పలానా దేవుడికి సంబంధించి పలానా రోజు పెట్టాలంటే హైందవుల ప్రకారం ప్రతిరోజులు సెలవులు పెట్టేయాలి. ఎందుకంటే ప్రతిరోజు ఏదో దేవతకు సంబంధించిన రోజులు వారు చెప్పారు కాబట్టి ఇప్పుడు ప్రతిరోజు సెలవులు పెట్టేయాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆదివారం సెలవు రద్దు చేసేసి శుక్రవారం పెట్టడం మాత్రం కాదు, అన్ని రోజులు సెలవు పెట్టాలి. ఎందుకంటే శుక్రవారం సెలవు లేకపోతే అమ్మవారికి కోపం వస్తుంది, మంగళవారం సెలవు లేకపోతే వారికి కోపం వస్తుంది, ఆదివారం సెలవు లేకపోతే సూర్య భగవానుడికి కోపం వస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఏదో దేవతకు సంబంధించిన రోజు కాబట్టి ప్రతిరోజు సెలవులు ఇచ్చేదమా, ప్రతిరోజు సెలవులు ఇచ్చేదమా, అప్పుడు అందరూ ఇళ్లలో కూర్చోవచ్చు. కాబట్టి ఆదివారం సెలవు రద్దు చేసేసి శుక్రవారం పెట్టడం అనేది, ఇలా శుక్రవారం సెలవు రద్దు చేసేసి వేరే రోజు పెట్టడం అనేది ఇదంతా పనికిరాని విషయాలు, అన్నెసెసరీ పాయింట్స్. భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశం నిరుద్యోగుల సమస్య పోవాలి, భారతదేశంలో రైతుకు జరుగుతున్న నష్టం నుంచి రైతు లాభపడాలి, భారతదేశంలో అక్షరాస్యత పెరగాలి. ఇలా ఆలోచన చేస్తే భారతదేశంలో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. వాటి మీద ప్రభుత్వం మనసు పెట్టాలి. వాటిని డీల్ చేయడానికి ప్రభుత్వము, భారతదేశంలో ప్రజలు వారంతా దాని మీద ఫోకస్ చేసి దాని కొరకు ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ప్రభుత్వము మత విషయాలలో జోక్యం చేసుకోవడం అనేది మంచిది కాదు. ఏ ప్రభుత్వం అయితే మత విషయాల్లో జోక్యం చేసుకుంటుందో ఆ ప్రభుత్వం వలన ఆ దేశం యొక్క అభివృద్ధి ఆగిపోయి మతం మత్తులో ప్రజలందరూ ఉండిపోయి మతం ముసుగులో ఆ దేశ ప్రజలు ఆ దేశము నష్టపోతాదని చరిత్ర తెలియజేస్తుంది కదా. మెజారిటీగా ఉన్న హిందూ ప్రజలను తృప్తిపరచడం కోసం వారికి నచ్చినట్లుగా ఆలోచనలు చేస్తూ వారి యొక్క ఓటు బ్యాంకు కోసం పనిచేయడం అనేది అది ఏమాత్రం సమంజసం కాదు, అది ఏమాత్రం స్వాగతించదగిన విషయం కాదు. కాబట్టి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పక్షపాత ధోరణిలో భారతదేశాన్ని హైందవ దేశంగా మార్చాలన్న ఉద్దేశంతో ఈ లౌకిక దేశాన్ని ఒక మత దేశంగా మార్చే ఉద్దేశంలో ఒకవేళ ముందుకు వెళ్తే తద్వారా భారతదేశానికి అది నష్టము, తద్వారా భారతదేశ అభివృద్ధి కుంటు పడిపోతుంది, ప్రజలలో మత ఘర్షణలు పెరిగిపోతాయి, తద్వారా దేశమే నష్టాల పాలైపోతుందని మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోవడానికి ముందుకు వస్తే ఖచ్చితంగా భారతదేశ అభివృద్ధిని కోరేవారు ఇటువంటి నిర్ణయాలను వ్యతిరేకిస్తారు. అంత మాత్రం కాదు, వాటిని వ్యతిరేకించి పోరాటం కూడా చేయవలసి వస్తుంది, ఖచ్చితంగా వారు చేస్తారు. కాబట్టి క్రైస్తవులను ఇబ్బంది పెట్టాలనో, భారతదేశాన్ని హైందవ దేశంగా మార్చాలనో, ఈ యొక్క ఆదివారం సెలవును రద్దు చేయాలి అని ఒక ఉద్దేశము, ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి లేనిపోని ఏవేవో వంకలు పెట్టుకొని ఒకవేళ ముందుకు వస్తే దానివలన భారతదేశ అభివృద్ధికి నష్టం కలుగుతుంది. తద్వారా భారతదేశంలో మత ఘర్షణలు, గొడవలు, నిరసనలు పెరిగిపోతాయి. తద్వారా భారతదేశము యొక్క అభివృద్ధి కుంటుపడుతుందని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ విషయంలో క్రైస్తవులు, లౌకికవాదులు, భారతదేశం యొక్క క్షేమాన్ని కోరే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నాను.
అయితే ఈ వీడియో నేను చూసిన తర్వాత అసలు ఈ యొక్క అంశం మీద మోడీ గారు నిజంగా అలా మాట్లాడారా, అసలు ఏం జరిగింది అని నేను కొన్ని పరిశీలన చేయగా ఈ యొక్క ఆదివారం సెలవు రద్దు అనే కాంట్రవర్సీ యొక్క టాపిక్ని 2024లో ఆయన మాట్లాడడం జరిగింది. అది కూడా జార్ఖండ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఆయన ఏం మాట్లాడారో ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం.
हमारे देश में रविवार को छुट्टी होती, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहाँ राज करते थे तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस, तो तब से एक रविवार परंपरा शुरू हुई। यहाँ अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। 200 साल से 300 साल से यहाँ चल रहा है। अब उन्होंने एक जिले में रविवार की छुट्टी पर ताले लगवा दिए, बोले शुक्रवार को छुट्टी होगी। अब ईसाइयों से भी झगड़ा, पहले हिंदुओं से झगड़ा, अब ईसाइयों से झगड़ा, ये क्या चल रहा है भाई?
కాబట్టి ఈ వీడియోని చూస్తే మనకేం అర్థమైంది, నరేంద్ర మోడీ గారు ఆదివారం సెలవు రద్దు చేస్తానని ఆయన అనౌన్స్ చేసినట్లుగా ఉందా అంటే కానే కాదు. ఈ వీడియోని సగం సగం చూసి సోషల్ మీడియాలో ఇలా వైరల్ చేశారు, ఆదివారం సెలవు రద్దు చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు అని ఒక రాంగ్ న్యూస్ అనేది బాగా ప్రకటించబడిపోయింది. తర్వాత దాని మీదే అనేక మంది యూట్యూబర్స్ మాట్లాడారు, దాని మీద ఈయన కూడా మాట్లాడి నరేంద్ర మోడీ గారు త్వరలో ఆదివారం సెలవు రద్దు చేసేస్తున్నారు అని బాగా వైరల్ చేసేశారు. అయితే ఆదివారం సెలవు రద్దు చేయాలనే ఆలోచన భారత ప్రభుత్వానికి ఉన్నప్పటికీ, బీజేపీకి ఉన్నప్పటికీ, హిందూ మత సంస్థలకు, ఆర్ఎస్ఎస్ వారికి ఒకవేళ ఉన్నప్పటికీ నరేంద్ర మోడీ గారు మాత్రము ఆదివారం సెలవు రద్దు చేస్తానని ప్రకటన చేయలేదు. 2024లో జరిగిన విషయం ఏమిటంటే జార్ఖండ్లో జేఎంఎం అనే ఒక పార్టీని నరేంద్ర మోడీ గారు క్రిటిసైజ్ చేస్తూ, విమర్శిస్తూ, వారు చేసిన ఒక కార్యాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడారు. వారు ఏం చేశారు అంటే జార్ఖండ్లో ఒక జిల్లాలో ఆదివారం సెలవు వారు తీసేసి శుక్రవారం సెలవు పెట్టారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లిం సహోదరులు ఉన్నారు. దానిని బట్టి అక్కడున్న ప్రభుత్వం ఆ ప్రాంతంలో వారికి సంతోష పెట్టడానికి, వారికి ఓటు బ్యాంకు కోసము అక్కడ ఆదివారం సెలవు తీసేసి శుక్రవారం సెలవు పెట్టారు. కాబట్టి దానిని వ్యతిరేకిస్తూ నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఆదివారం సెలవు తీసేస్తే అది క్రైస్తవులను ఇబ్బంది పెట్టినట్లు, కాబట్టి ఈ ప్రభుత్వము ఇంతవరకు హైందవులను ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు క్రైస్తవులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ రీతిగా ఒక మతాల మధ్య గొడవలు పెట్టడం అనేది ప్రభుత్వానికి మంచిది కాదు. అలా మతాల మధ్య గొడవలు పెట్టడానికి ఆదివారం సెలవు రద్దు చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఈ యొక్క జేఎంఎం పార్టీ అలా చేయడం అనేది మంచిది కాదు అని దానిని వ్యతిరేకిస్తూ ఆ పార్టీ వారు చేసిన, ఆ ప్రభుత్వం చేసిన విషయాలను ఖండిస్తూ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క విషయాలు ప్రస్తావించడం జరిగింది. అయితే ఆయన మాట్లాడిన ప్రసంగం అంతా పక్కన పెట్టేసి రెండు లైన్లు మాత్రమే సోషల్ మీడియాలో వైరల్ చేశారు. అది చూడగానే నిజంగానే నరేంద్ర మోడీ గారు ఆదివారం సెలవు రద్దు చేయమన్నారు, ఆయన సెలవు రద్దు చేయాలి అని ఆయన మాట్లాడినట్లుగా చాలామంది అర్థం చేస్తున్నారు. కానీ మరలా చెప్తున్నారు, నరేంద్ర మోడీ గారు ఆదివారం సెలవు రద్దు చేయమని అప్పుడు ప్రకటించలేదు, ఈ మధ్య కాలంలో కూడా ప్రకటించలేదు. ఇప్పుడు వస్తున్న ఈ వార్తలన్నీ కూడా ఇవన్నీ అపోహలే, ఇవన్నీ కూడా ఊహాజనితమైన వార్తలే. అయితే ఒకవేళ ఇవి ఊహాజనితమైన విషయాలు అయినప్పటికీ వీటి వెనకాతల నిజంగానే వారి మనసులో భారతదేశంలో ఉన్న ప్రభుత్వం బీజేపీ లేకపోతే ఆర్ఎస్ఎస్ లేకపోతే ఈ యొక్క హైందవ మత పెద్దల యొక్క ఉద్దేశం ప్రకారము ఆదివారం రద్దు చేయాలి అనే ఆలోచన ఒకవేళ ఉంటే అది ఏమాత్రం సరైన ఆలోచన కాదని ఇంతకుముందు నేను తెలియజేస్తాను. కాబట్టి అనవసరమైన తొందరపడి అనవసరమైన విషయాలు అబద్ధముగా వైరల్ చేయడం అనేది మంచిది కాదు. అసలు ఏం జరిగిందో అనేది చూడాలి. నిజంగా కొంతమంది నరేంద్ర మోడీ గారు ఇలా ప్రకటన చేసేశారు, అది తప్పు అన్నట్లు కూడా వీడియోస్ మాట్లాడేస్తున్నారు. కాబట్టి తొందరపడి మాట్లాడకుండా ముందు వెనక అసలు ఏం జరిగిందో చూసి అంతా తెలుసుకొని మాట్లాడితే మంచిదని అటు సెక్యులర్ యూట్యూబర్స్కి మరియు క్రైస్తవ యూట్యూబర్స్కి అందరికీ కూడా తెలియచేస్తున్నాను. కనుక విషయం అందరూ అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యి సత్యం అందరికీ అర్థమయ్యేటట్లుగా షేర్ చేయాలని కూడా మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.